ఇవన్నిటిని కూడితే ఎన్ని వస్తున్నాయి అన్న?
దీనికి పెద్ద
ఈ లెక్కలు వచ్చి పాడుగావు, వార్తలు చదువుడు కాదు ఇందులో అసలు కథ ఉన్న చూడ్రి.
వాళ్ళు
ఇవన్నీ కూడితే ఎన్ని వచ్చినాయి? సున్నా is equal to ఇయో గుండు సున్నా.
సున్నా, పెద్ద సున్నా.
కామారెడ్డి డిక్లరేషను బీసీలకు ఇచ్చిన హామీల్లో ఈ దొంగ Congress పార్టీ ప్రభుత్వం అమలు చేసినవి సున్నా.
ఏ కాన కూడా అమలు చేయలే.
ఈ అమలు చేయక అమలు చేయకపోగా ఈడు ఏం చేస్తారట?
విజయోత్సవ సభ ఏం సభను అది? ఏంటి
ఇగో కామారెడ్డిలో పదిహేనున కామారెడ్డిలో Congress బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభనట.
చూసుకో ఇక. నిజంగానే ఏం దేంతో నవ్వుతారు?
దేంతో నవ్వాలి? ఇది నోటితో నవ్వే ముచ్చటనేనా? ముఖ్యమంత్రి గారు బీసీ మంత్రులు ఏమన్నా శరం అనిపిస్తలేదా మనకు?
మినిమం
ఏమన్నా మినిమం చిటుక్కుమనాని కూడా అనిపిస్తలేదా? పదిహేను తారీఖు నాడు కామారెడ్డిలో Congress బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ, రాహుల్ గాంధీ, ఖర్గే, సిద్ధరామయ్యలకు ఆహ్వానమట. నేడు ముఖ్య నేతల సమావేశం, సభాస్థలి పరిశీలనట. సిగ్గుండాలి ఏమన్నా ఇది పెడతానుకు, ఏమన్నా సిగ్గుండాలి చెప్తానుకు.
ఒక్కటి ఒక్కటి
ఒక్క హామీ, ఒక్క హామీ అంటే ఒక్క హామీ అన్న అమలు చేసిరా Congress ఏది కామారెడ్డి డిక్లరేషన్లో? రెండేళ్ల పొద్దు గడిచింది, ఇప్పటి వరకు ఒక్క హామీ అమలు చేయలే. విజయోత్సవ సభ చేస్తారా? ఎందుకు విజయోత్సవ సభ?
మినిమం ఇప్పుడు
బీసీలంతా ఓట్లు కావాలి, బీసీల ఓట్లు ఇప్పుడు మీకు బీసీల ఓట్లు కావాలన్నా ఓట్ల కోసమా మీ సభ? సిగ్గుపడాలే.
వందకు ముప్పై ఐదు మార్కులు రావాలి కదా. ముప్పై ఐదు మార్కులు కాదు, కనీసం ఇప్పుడు ఏది డిపాజిట్ దక్కాలంటే పది శాతం అన్న రావాలి కదా.
పది శాతం అన్న రావాలి కదా. సిగ్గు లేకుండా Congress పార్టీ, ఇంకా Congress పార్టీ అధిష్టానాన్ని పిలుస్తారట. ముఖ్యమంత్రి గారు సిగ్గుపడు, రెండేళ్ల పరిపాలనలో నువ్వు బీసీలకు చేసింది సున్నా. చెయ్యకపోగా కులగణనలో కులాలను తక్కువగా చూపించి మోసం చేసిన చరిత్ర నీది.
ఎస్, జనాభాను తక్కువ చూపించింది.